అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం తలంపుల మొత్తము గొప్పది. కీర్తన నూట ముప్పై తొమ్మిది పదిహేడు. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. పద్దెనిమిది వచనం కూడా చూస్తే వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేను లెక్కకు ఎక్కువై ఉన్నవి. Praise lord. అవును, దావీదు మహారాజు జీవితాన్ని మన ముందుంచుకొని పరిశీలించినట్లయినా దావీదు పట్ల దేవుని తన ఆలోచనలు ఎలా కొనసాగిస్తూ వచ్చాడో మనకు అర్థమవుతుంది. అలాగనే నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఆలోచిస్తూ ఉండి ఉండొచ్చని అని అనుదినము దేవుడు మన పట్ల చూపిన శ్రద్ధ, ప్రణాళికలు, ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు మలిచే విధానం గమనిస్తే వాటిని మరి వాటి వెనుక దేవుని ఆలోచనలు ఎట్టి విధంగా ఉన్నావో అర్థమవుతుంది కదా. అవును, దావీదు పిండముగా ఉండినప్పుడు, అంతకంటే ముందు భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడిన నాడు, నియమింపబడిన దినము ఒకటైనను కాకముందే దావీదును గుర్చి, మరి నన్ను గూర్చి, నిన్ను గూర్చి కూడా మన దినములన్నీ దేవుని గ్రంథంలో లిఖితములు అయ్యాయి. Praise lord. అక్కడి నుండి మొదలైన దేవుని ఆలోచన దావీదును కడసారి వానిగా పుట్టించుట్లోను, అన్నదమ్ములందరూ ఉన్నతమైన స్థితిలో రాజు కొలువులో సైన్యముగా మరి నియమించుట్లోను, వారి మధ్యలో దావీదును గొర్రెల కాపరిగా నియమించుట్లోను, అలాగే వయసులో చిన్నవానిగా అన్నదమ్ములతో తృణీకరింపబడిన వానిగా ఉంచుటలోను, దావీదు మరి సింహపు నోట నుండి, ఎలుగుబంటి నోట నుండి గొర్రెపిల్లను రక్షించుటలోను, యుద్ధ సమయంలో తన అన్నలకు రొట్టె గోధుమలను తీసుకుని వెళ్ళినట్లు తన తండ్రి తను పంపించుటలోను, అలాగే తన శత్రువులైన ఫిలిష్తీయుల సైన్యంలో నుండి మరి ఇశ్రాయేలు మీదకి విర్రవీగుతూ లేచిన గొలియాతు యొక్క అహంకారాన్ని చూచుటకు దావీదుకు మరి కలిగిన అవకాశంలోను, మరి రోషము పూని యుద్ధమునకు సిద్ధమై గొలియాతును ఎదుర్కొనుటకు జీవము గల దేవుని ఘనపరుస్తూ దేవుని దేవుని సైన్యము తరపున రోషం పూని శత్రువుని చిన్న గులకరాయితో ఎదుర్కొని విజయాన్ని సంపాదించుట్లోను, దావీదును వాడు వాడుకొనుటలోను, ఆ తర్వాత అనేక పరిస్థితులు గుండా దావీదును నడిపించి శ్రమలు, బాధలు, తృణీకారాలు, నిందలు, ఆకలి దప్పులు, శత్రువులు, అలాగే యుద్ధాల మధ్యలోనూ అద్భుతమైన విజయాలు, చిట్ట చివరిగా సింహాసనం అధిష్ఠించుట, వీటన్నిటి వెనుక దేవుని ఆలోచన ఎంతగా పనిచేస్తాయో ప్రతి దినము ఒక యుద్ధం, మరి ప్రతిదినం ఓ ఛాలెంజ్, ప్రతి సమయం ఓ యుద్ధ రంగం, అలాగే యుద్ధరంగంగా మలుస్తూ వచ్చిన దావీదు జీవితపు జీవితాన్ని లిఖించిన లేఖకునిగా దేవుని రచన శైలి వెనుక ఆయన అద్భుతమైన ఆలోచనలు, ఆయన ఆలోచనల మొత్తము, ఆయన తలంపుల మొత్తం ఎంత గొప్పది కదా. అవును, వాటిని లెక్కించడం అసాధ్యం. ప్రతిదినము, ప్రతి సంఘటన, ప్రతి క్షణం ఓ మలుపు, ఓ ప్రత్యేకత, ఓ అద్భుతం, మరి నూతనత్వం. వాటి వెనుక మన జీవితాన్ని రచించే దేవుని తలంపులు మన పట్ల ఎట్లా ఉన్నవి అని గుర్తింపు మనలో అందరికీ లేకపోవచ్చు. కానీ దావీదు మాత్రం వాటిని గుర్తించి అవి లెక్కకు మించినవి, మరి ఇసుక కంటే విస్తారముగా ఉన్నాయి అని చెబుతూ ఉన్నాడు. మనము మన జీవితాల్లో వెనక్కు చూచి గమనించినట్లయితే తల్లి గర్భంలో పిండముగా పడిన నాటి నుండి నేటి వరకు కూడా మరి గమనించ ప్రయత్నిస్తే, వాటన్నిటిని గమనించ ప్రయత్నిస్తే మనందరి పట్ల దేవుని తలంపులు మొత్తం బహు గొప్పవి మరియు దొడ్డివి. మరి నా జీవితంలో పదమూడు పద్నాలుగు వచనాల్లో చెప్ చెప్పినట్లుగా ఆయన నన్ను నిర్మించిన విధానము, నన్ను నడిపించిన విధానము, నన్ను మలుచుకున్న విధానం, అలాగే నన్ను వాడుకున్న విధానం, నన్ను ఆదరించిన విధానం, నన్ను బలపరిచిన విధానం, అలాగే నాకు ఇచ్చిన ఆహారం, నాకు ఇచ్చిన ఆశ్రయం, నాకు ఇచ్చిన విజయము, నన్ను హెచ్చించే విధానం, నన్ను గొప్ప చేసిన విధానం, ఇట్లా ఆలోచిస్తూ గమనించి పరిశీలిస్తే దాని వెనుక దేవుని యొక్క ప్రణాళిక, దేవుడు నన్ను గూర్చి ఆలోచిస్తూ ఉన్నా లేకపోతే ఆయన తలంపుల మొత్తం నిజంగా ఎంత గొప్పవి. అందుకే మరి నా పట్ల దేవుని ప్రతి ఆలోచన ఆలోచన నేనును ప్రియముగా, ఆయన తలంపులు నేను ప్రియముగా ఎంచుకుంటూ ఉన్నాను. ఆమేన్. ప్రైజ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నా పట్ల మా పట్ల నీ ఆలోచనలు, నీ తలంపులు ఎన్నెన్నయో వాటిని లెక్కించడానికి ప్రయత్నించినట్లును, లెక్కించి వాటిని గూర్చి కృతజ్ఞత కలిగి జీవించినట్లును నాకు మాకు నీ కృప మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.